కొనతం దిలీప్ గారిని ఏ ఆధారం లేకుండా ఈరోజు 4 నుంచి 5 గంటల పాటు నిర్బంధించింది. ఆయన కుటుంబ సభ్యులతో ఆయనకు ఏమాత్రం కూడా కమ్యూనికేషన్ లేదు. మేము ఇక్కడికి వస్తే ఇక్కడి నుండి మరి పోలీసులు మాతో మాట్లాడడానికి కూడా సంబంధిత ఆఫీసర్లు ఇష్టంగా లేరు. ఏ ఆధారం ఉందో చూపించమంటే చూపించారు. తెలుగు స్క్రైబ్ అనే ట్విట్టర్ హ్యాండిల్కు కొనతం దిలీప్కు ఏ మాత్రం కూడా సంబంధం లేదు. అది ఉంటే ఎస్టాబ్లిష్ చేయండి, అదేమైనా ఆధారం ఉంటే చూపించండి అంటే చూపించారు. ఏమనంటే రాష్ట్రంలో మత కల్లోలాలు జరుగుతున్నాయి, మత కల్లోలాలు జరుగుతున్నాయి. తెలుగు స్క్రైబ్ ఒక న్యూస్ సర్క్యులేట్ చేసింది. ఆ న్యూస్ హ్యాండిల్ ఏదైతే ఉందో ట్విట్టర్ హ్యాండిల్, దానికి కొనతం దిలీప్కు సంబంధం ఉందంటారు. ఎట్లా సంబంధం ఉంది? ఎక్కడున్నది మీ దగ్గర ఆధారం? మీ దగ్గర ఉన్న ఆధారాలు చూపించండి. మీరు ఏమైనా ట్విట్టర్కు రాసిండ్రా లెటరు? ట్విట్టర్ మీకు ఏమైనా చెప్పిందా ఇది కొనతం దిలీప్కు సంబంధం ఉందని? ఏ మాత్రం ఆధారం లేకుండా తీసుకొచ్చి ఇవాళ కొనతం దిలీప్ గారిని కూర్చోబెట్టిండ్రు. ఇంకొక వైపు మరి ఇంకొక విషయం కూడా చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ఇలాంటి మత కల్లోలాలను ప్రేరేపించే వార్తలు ప్రసారం చెయ్యదు, వాటిని ప్రోత్సహించదు. ఎప్పుడు కూడా మా నాయకులు కేసీఆర్ గారు ఎప్పుడు కూడా దీన్ని ప్రమోట్ చేయలేదు. గంగా జమున తహజీబ్ ఏదైతే సంస్కృతి ఉందో ఆ సంస్కృతిని కాపాడిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కానీ అలా జరుగుతున్నది ఏమిటి? అక్కడనే ఇక్కడే ఉండే ఇక్కడికి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో బీజేపీ నాయకులు వాళ్ళ కార్యాలయంలో డైరెక్ట్గా ఏ న్యూస్ అయితే ప్రచారం చేయకూడదో మతాల పేరు పెట్టి, మరి ముఖ్యంగా మతాల పేరు పెట్టి ఓపెన్గా వాళ్ళ హ్యాండిల్స్ మీద వాళ్ళు మొత్తం కూడా ప్రచారం చేసి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మత కల్లోలాలు తీసుకొచ్చే ప్రచారం చేస్తున్నారు బీజేపీ నాయకులు. వాళ్ళని కనీసం ఒక్కసారి కూడా మీరు పిలుస్తలేరు. ఎన్నో ఛానల్స్ వాళ్ళ హ్యాండిల్స్ మొత్తం కూడా ఈ కమ్యూనల్ రైట్స్ మొత్తం కూడా ఈ రాష్ట్రం అంతా కూడా మత కల్లోలాలు కావాలని బీజేపీ వాళ్ళు కుట్ర పన్నుతుంటే వాళ్ళని కనీసం ముట్టుకోలేకపోతున్నారు. లౌకికత్వానికి మారుపేరైన బీఆర్ఎస్ పార్టీ, ఆ బీఆర్ఎస్ పార్టీలో ఒక గొప్ప ఉద్యమకారుడైన మరి కొనతం దిలీప్ గారిని తీసుకొచ్చి ఇవాళ మీరు కూర్చోబెట్టినారు, అక్రమంగా కూర్చోబెట్టినారు. It is nothing but kidnapping by police. 100% it is kidnapping by police. ఏ ఆధారం లేకుండా ఒక అమాయకుడిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టిండ్రు. ఏమనంటే గత ప్రభుత్వంలో డిజిటల్ కమ్యూనికేషన్ డైరెక్టర్గా పనిచేసిండు. అవునయ్యా, ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చింది, ప్రభుత్వమే ఆర్డర్ ఇచ్చి ఉద్యోగిగా ఆయన ప్రభుత్వ జీతం తీసుకున్నాడు. బీఆర్ఎస్ పార్టీ, ఈయన బీఆర్ఎస్ పార్టీ IT cell అంటున్నారు. అసలు బీఆర్ఎస్ పార్టీ IT cell ఎక్కడుంది? ఎక్కడి నుంచి అయినా మీకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఉందా? లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి తెలుగు స్క్రైబ్కి ఏం సంబంధం ఉన్నది? ఎట్లా మాట్లాడుతున్నారు మీరు? ఏ మాత్రం కూడా పొంతన లేని ఆధారాలతోని ఎలా కక్ష కట్టి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకే బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలని, ఒక తెలంగాణ ఉద్యమకారుణ్ణి ఇబ్బంది పెట్టాలని చెప్పి ఇలా పోలీసులు ఇతన్ని తీసుకొచ్చిండు. అర్జెంటుగా ఏ ఆధారాలు లేవు, ఆయన అర్జెంటుగా రిలీజ్ చేయాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. అక్రమ నిర్బంధం.
మీరు అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు ఇక్కడ అక్కడ ఉన్నారు, 1 కిలోమీటర్ దూరంలో వాళ్ళు ఓపెన్గా ఇప్పటికి కూడా మత కల్లోలాలను ప్రేరేపిస్తూ ఇప్పటికి కూడా స్టేట్మెంట్లు ఇచ్చిండ్రు. ఇప్పటికి కూడా వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్లో వీళ్ళు మతాల పేరు చెప్పి ఇప్పటికి కూడా ప్రోత్సహిస్తున్నారు. కనీసం వాళ్ళని ముట్టుకొని కూడా ముట్టుకోలేకపోతున్నారు తెలంగాణ పోలీసులు. ఇవాళ లౌకికత్వానికి మారుపేరైన తెలంగాణ ఉద్యమకారులను తీసుకొచ్చి ఇవాళ పోలీస్ స్టేషన్లలో కూర్చోబెడతా ఉన్నారు. ఇది తప్పు. మీరు దయచేసి రేవంత్ రెడ్డి గారు, మీరే హోంమంత్రి, మీరు అర్జెంటుగా ఈయన విడుదలకు ఆదేశించాలి. ఎవరైతే చేస్తున్నారో, ఎవరైతే మత కల్లోలాలు ప్రేరేపిస్తున్నారో వాళ్ళని తీసుకురండి, మేము కూడా సహకరిస్తాం. అంతే తప్ప ఇట్లా అక్రమ నిర్బంధాలు చేయొద్దని చెప్తున్నాం. కొణతం దిలీప్ గారిని రిలీజ్ చేసేదాకా మేము ఇక్కడే ఉంటాం, ఆయన తీసుకునే పోతాం. ఈ అక్రమ నిర్బంధాలను ఎట్టి పరిస్థితులు కూడా మేము సహించమని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఈ సోమోట కేసులు ఇవన్నీ కూడా అన్నీ కూడా తప్పుడు కేసులు. నిన్న కూడా ఖమ్మంలో మా మంత్రి గారు, మా మాజీ మంత్రి గారు వీళ్ళందరూ కూడా ఖమ్మంలో పోతుంటే వీళ్ళ కారు మీద దాడి చేసి, వీళ్ళ కారు అద్దాలు బలగొట్టి మళ్ళీ వీళ్ళే మమ్మల్ని దాడి చేసిండ్రని చెప్పి కేసు పెడుతున్నారంటే ఇంకా తెలంగాణ పిల్లలందరూ చెవులలో పూలు పెట్టుకున్నారు అనుకుంటారా? ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళనే బాధితులుగా చిత్రీకరిస్తున్నారు. ఎవరైతే నిజంగా బాధితులు ఉన్నారో, ఎవరి ఆస్తులకైతే నష్టమైందో వాళ్ళను నిందితులుగా చిత్రీకరిస్తున్నారంటే మీ హయాంలో పోలీసు వ్యవస్థ పూర్తిగా దిగజారిపోయింది. పక్షపాత వైఖరితోని, ప్రతీకార వైఖరితోని ఇవాళ మీరు రగులుతా ఉన్నారు. అందుకొరకు ఇట్లాంటి కేసులు అవుతా ఉన్నాయి. అందుకొరకు అర్జెంటుగా ఈ అమాయకులను వేధించడం మానాలి. ఎవరైతే నిజంగా దుర్మార్గులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అర్జెంటుగా అరెస్ట్ చేయండి. సెక్షన్ 196, 197 BNS ప్రకారము ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్స్లో ఎవరైతే ఓపెన్గా వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్లతోని బీజేపీ ఫర్ ఇండియా, నా సెల్ ఫోన్లో ఉంది బీజేపీ ఫర్ ఇండియా, వాళ్ళ డైరెక్ట్ ట్విట్టర్ హ్యాండిల్లో చేస్తూ ఉన్నారు. వాళ్ళ డైరెక్ట్ ట్విట్టర్ హ్యాండిల్లో మతాల పేరు పెట్టి మత కల్లోలు ప్రోత్సహిస్తున్నారు. కనీసం వాళ్ళని మీరు పట్టుకోవట్లేదు. మీరు బీఆర్ఎస్ హ్యాండిల్ చూడండి, బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైనా ప్రోత్సహించిందా? కొణతం దిలీప్కు ఈ తెలుగు స్కైప్కి ఏం సంబంధం? ఆయన ఎప్పుడైనా అన్నాడా ఈ మాట? ఆయన మత కల్లోలను ప్రేరేపించిండా? కేవలం ప్రిజంప్షన్స్ మీద, ఊహలతోని ఎట్లయినా చేసి బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలి, తెలంగాణ ఉద్యమకారులు అంటే వాళ్ళు కనుమరుగు కావాలి తెలంగాణ నుండి అని కుట్రతోని రేవంత్ రెడ్డి ఇట్లా చేస్తున్నాడు. మీకు దమ్ముంటే అక్కడ పోయి ఎవరైతే ట్విట్టర్ హ్యాండిల్ యాక్టివ్ పెట్టి మతకులు ప్రేరేపిస్తే వాళ్ళని తీసుకురండి, మేము కూడా సహకరిస్తాం. అందుకొరకు ఇలాంటి కక్షపూరిత ప్రతీకారపూరితమైన ఈ మానుకోవాలి. అక్రమంగా నిర్బంధించిన కొణతం దిలీప్ గారిని అర్జెంటుగా మరి రిలీజ్ చేయాలి. అదేవిధంగా ఖమ్మంలో మరి మా మాజీ మంత్రులపై, బీఆర్ఎస్ నాయకులపై పెట్టిన అక్రమ కేసు ఏదైతుందో ఆ అక్రమ కేసును అర్జెంటుగా ఉపసంహరించుకోవాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. Thank you very much.
ఏం చెప్పారు సార్? డీసీపీ గారు కలిసారు కదా, డీసీపీ గారు ఏం చెప్పారు అసలు? ఏ కేసు ఏ దేని మీద అతన్ని విచారిస్తారని చెప్పి మీకు ఏమైనా క్లారిటీ ఇచ్చారా?
ఏ ఆధారాలు లేవు, చెప్పడానికి తడబడుతున్నారు, పై అధికారుల ఆదేశాలు రావాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది ఏంటంటే ఎక్కడ నేరము లేదు, కేసు లేదు, ఏది లేదు. బీఆర్ఎస్కు సంబంధించిన నాయకులు సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్న వాళ్ళందరినీ కూడా నిర్బంధించాలన్న ఒక తప్పుడు ఉద్దేశం తప్ప ఇంకోటి లేదు. గతంలో మా క్రిషాంక్ మీద కూడా అట్లనే పెట్టిండ్రు, గ్రామాలలో పెడుతున్న సోషల్ మీడియా యాక్టివిస్టులను అట్లనే భయపెట్టిస్తున్నారు. నిన్న ఖమ్మంలో కూడా పాపం మహిళలు వాళ్ళ బాధ అని చెప్పుకుంటే బయటకు వచ్చి దానికి కూడా వాళ్ళని భయపెట్టిస్తున్నారు. ఆ అమ్మాయిని కూడా ఏదో వెతుకుతున్నారు, ఆ అమ్మాయి మీద కేసు పెడతామని చెప్పి చెప్తున్నారు. సోషల్ మీడియాలో కూడా ఆమె పైన ట్రోల్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కేవలం ప్రభుత్వం విఫలం చెందింది, ప్రజలలో పలసనైంది, దాని నుంచి ప్రజా ఉద్యమాలు వస్తాయి, వాటిని అణిచివేస్తాం పోలీసులతో అనుకొని ఈ పనులు చేస్తున్నారు తప్ప ఏమి ఆధారం లేదు వాళ్ళ కాడ. చూస్తాం మేము ఎన్ని గంటలు ఉంచుతారో ఏం చేస్తారో మేము కూడా చూడదలుచుకుని అందుకనే వచ్చినాం ఇక్కడికి.